అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. బ్రహ్మాదులు పూజించిన బ్రాహ్మణి నీ పాదము, బ్రహ్మాదులు పూజించిన బ్రాహ్మణి నీ పాదము, రమావాణి సేవించిన రమ్యమైన పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. నా జీవన గానము నా ప్రాణము నీ పాదము, నా ప్రాణము నా సర్వము సర్వము నీ పాదము. నా గానము నా ప్రాణము సర్వ పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. నా జీవన గానము నా ప్రాణము నీ పాదము, నా ప్రాణము నా సర్వము సర్వము నీ పాదము. నా గానము నా ప్రాణము సర్వము నీ పాదము. నా చివరకు నే చేరేది శ్రీమాత పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, చివరకు నే చేరేది శ్రీమాత పాదము. శరణన్న వారికి శరణాగతి పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అది తెలిసిన వారిదే జన్మధన్యము. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.